Hi viewers, నేను మీ Doctor M.Z.A. Askary, M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ నా టాపిక్ ఏంటంటే HSV, herpes simplex virus. ఇది రెండు రకాలుగా ఉంటుందండి, type one, type two. Type one అనేది నోటి నోటి దగ్గర, లిప్స్ దగ్గర, ముఖం మీద, చిక్స్ దగ్గర, నోస్ దగ్గర వస్తుంటుంది ఇది. రెండోది జననాంగాల మీద వస్తుంటుంది, టైప్ టూ అండి. ఇది జెనిటల్ genital herpes అంటారు దానికి. యాక్చువల్గా ఇది స్కిన్ ద్వారా ఇన్ఫెక్ట్ అవుతుంది. అన్ప్రొటెక్టివ్ సెక్స్ చేయటం వల్ల, సేఫ్టీ ప్రికాషన్ తీసుకోకపోవడం వల్ల, వేశ్యాలతో, ప్రాస్టిట్యూట్తో కలిస్తే, అంటే బాడీ ఫిజికల్ రిలేషన్ పెట్టుకుంటే ఈ సమస్య రావచ్చండి. స్కిన్ ద్వారా ఇది మన బాడీలో ప్రవేశిస్తుంది. టూ టు ఫోర్ డేస్ లేదా టూ టు ట్వెల్వ్ డేస్ దీని ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది. అది మన బాడీలో ఎక్స్పోజ్ అయ్యే ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది two to four days or twelve days వరకు దీనికి ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుందండి. యాక్చువల్గా ఇది బాడీలో స్కిన్ ద్వారా ఎంటర్ అవుతుంది. సేఫ్టీ సెక్స్ చేయకున్నప్పుడు చేయనప్పుడు మన స్కిన్ ద్వారా బాడీలో వెళ్ళేసి ఇది మన స్పైనల్ నర్వ్లో కూర్చుంటాయండి. లో లోపల ఇన్సైట్లు దాగి ఉంటాయి ఇవి, అక్కడ సే లోపల పోయి కూర్చుంటాయి. దీనికి ఎరాడికేట్ చేయడం కష్టం. లెటెంట్ కండిషన్లో ఉంటాయి ఇవి. అసలు ఇది దొరకనట్టు దానికి, అంటే మందులకు చిక్కనట్టు లోపల పోయి కూర్చుని ఉంటాయి స్పైనల్ నర్వ్స్లో. ఇది దీనికి ఎరాడికేట్ చేయడం కష్టం, దీన్ని పట్టడం కష్టం, దీన్ని మందులు అక్కడ పోయి దానికి అంటే ఆ వైరస్ నాశనం చేయడం కష్టం అని మోడర్న్ సైన్స్ అంటుందండి. ఎరాడికేట్ చేయడం కష్టం. ఇది మళ్ళీ అక్కడ ఆ నరాల దగ్గర నుండి మళ్ళీ ఆ సెల్స్ దగ్గర నుండి మళ్ళీ బ్లడ్ ద్వారా మళ్ళీ ట్రావెల్ అయ్యి మళ్ళీ స్కిన్ మీద ఎక్స్పోజ్ అవుతుంటుంది. మన జననాంగాల మీద పొక్కులు రావటం, నొప్పిగా ఉండటం. లక్షణాలు ఏంటంటే అది వచ్చినప్పుడు బర్నింగ్ సెన్సేషన్, ఇచ్చింగ్, మంట, దురద. అది ఉన్నోళ్లకు కొందరకు చిరాకు ఉంటుంది. అది వచ్చినప్పుడు కొంచెం జ్వరంగా, నొప్పిగా, మన గ్రైన్స్లో కొంచెం చిన్న చిన్న గడ్డలు రావటం, అంటే లింఫ్ నోట్స్ లావ్ అయిపోవడం, ఉబ్బడం, దాని ఇన్ఫ్లమేషన్ రావటం అలా జరుగుతుంటుందండి. చాలామందికి గట్స్ మీద దాని ఎఫెక్ట్ ఉండి గ్యాసెస్ ప్రాబ్లం మొదలవుతుంది. కొందరికి ఎప్పుడూ చూసి నర్వస్ ఉంటారు, ఏదేదో ఫీల్ చేసుకుంటుంటారు, వాళ్ళకు డిప్రెషన్లో ఉంటారు కొంత చాలామంది వరకు. చాలామందికి ఈ సమస్యలు కనిపిస్తుంటాయి లక్షణాల్లో. కొందరు పార్ట్నర్కి తీసుకొచ్చి తన భార్యకు అంటిస్తుంటారు, సోకిస్తుంటారు. ఇట్లా అంటే S T D S T D sexual transmitted infection or disease అంటారు దీనికి. మనం ఎక్కడో బయటికి వెళ్ళి మన భార్యకు తీసుకొచ్చి తగిలిస్తే ఈ సమస్య ఆమె కూడా సోకుతుంది. కొన్ని సందర్భాల్లో నాకు యోనిలో మంట, యోని పైన వల్వా పైన పొక్కులు రావటం, నొప్పి రావటం, నెలలకు రావటం, రీకరెంట్ రావటం, ఇట్లాంటి ఇన్ఫెక్షన్ అవుతూనే ఉంటుంది. ఇది చాలా వరకు ఇబ్బంది పెడుతుంటుందండి. అయితే దీనికి యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుంది.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వన్ టు టూ మంత్స్లో థర్టీ టు సిక్స్టీ డేస్లో ఇది దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే శాశ్వతంగా ఈ ఈ సమస్య తప్పించుకోవచ్చండి. genital herpes విన్నారు కదండి, genital herpes HSV virus, ఇది సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అండి. ఇది ఈ వైరస్ బాడీ నుంచి యునైట్ ట్రీట్మెంట్ తీసుకుంటూ వనమూలికలతో ట్రీట్మెంట్ అండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండకుండా, ఎలాంటి మీకు పెద్ద లాంగ్ డ్యూరేషన్ మందులు ఉండకుండా వన్ టు టూ మంత్స్లోనే ఈ సమస్యతో మీరు బయటపడవచ్చండి. విన్నారు కదండి, మీకు ఒకవేళ ఈ ఇన్ఫెక్షన్ సోకి ఉంటే నాకు సంప్రదించండి, ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.